పందిపాలు పందిపాలు గాడిద పాలు దాంతో తయారు చేసినాం అన్నమాట.
ఆవు పాలు కాకుండా
ఆవు పాలు కాకుండా మరి ఇవి రోడ్ల మీద తిరుగుతాయి కదా, ఆ కుక్క పాలతో కూడా చేస్తాం అన్నమాట.
ఏం మాట్లాడుతున్నావు పిచ్చి సన్నాసి?
కొత్తగా స్వీట్ షాప్ పెట్టినాం అన్నమాట. సో ఇక్కడ మనం రోడ్ నెంబర్ పదహారు డెబ్బై ఉంది కదా, సో ఆడ స్వీట్ షాప్ కొత్తగా పెట్టినాం. ఎల్లమ్మ స్వీట్ షాప్ అని ఉంటుంది. సో మీకు ఒకసారి టేస్ట్ ఎలా ఉంది, మీరు కొత్తగా మీరు ప్రమోట్ చేస్తున్నారు అన్నమాట పబ్లిక్కి. సో ఒకసారి టేస్ట్ చూడండి మీరు మీరు కూడా చూడండి.
పాలకోవా
సో బాగానే ఉంటుంది.
బాగుంది.
ఇది ఎట్లా తయారు చేస్తామంటే మేము ఇప్పుడు పందులు ఉంటాయి కదా, సో పందు పాలు తీసుకొని దాన్నేమో బాగా కరగబెట్టి దాన్ని దాని ద్వారా చేస్తాం అన్నమాట స్వీటు.
ఆవు పాలు కాకుండా
ఆవు పాలు కాకుండా మరి ఇవి రోడ్ల మీద తిరుగుతాయి కదా, ఆ కుక్క పాలతో కూడా చేస్తాం అన్నమాట.
ఏం మాట్లాడుతున్నావు పిచ్చి సన్నాసి?
కుక్క పాలు ఉంటాయి కదా, తీసుకొని దాన్ని మనం ఎట్లా పాలకోవా తయారు చేస్తాం అట్లనే తయారు చేస్తాం అన్నమాట. సో ఇప్పుడు మీరు
కుక్క పాలంటే వాడు కొనడు కూడా కొనడు చూడు. కుక్క పాలంటే వాడు కొనడు కూడా కొనడు చూడు.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు తింటుంది అదే. సో కుక్క పాలు చేసి తింటున్నాం అన్నమాట.
బాగానే ఉంది టేస్ట్ బాగానే.
బాగానే ఉందా? మీకు నచ్చిందా? మీకు కావాలంటే మనం విజిట్ చేయొచ్చు. మన పది పర్సెంట్ డిస్కౌంట్ కూడా నడుస్తుంది.
కార్డు ఉందా? కార్డు ఉందా?
కార్డ్ అనేది లేదు ఇప్పటికి ప్రస్తుతానికి. మనం పిల్లర్ నెంబర్ ఇక్కడ ఇక్కడనే ఉంటుంది. పిల్లర్ నెంబర్ పదహారు డెబ్బై ఉంది కదా, ఆడనే ఉంటుంది అనమాట.
పదహారు డెబ్బై.
ఒక్క నిమిషం ఆగండి అంటే, ఒక్క నిమిషం ఆగండి. మేము కొత్తగా షాప్ పెట్టినాం. ఇక్కడ పిల్లర్ నెంబర్ పదహారు డెబ్బై ఉంది కదా, ఆడ ఎల్లమ్మ స్వీట్ షాప్ అని పెట్టినాం.
హ్మ్.
సో మేము పబ్లిక్ దగ్గర వెళ్ళి మా స్వీట్ ఎట్లుంది, టేస్ట్ ఎట్లుందని కనుక్కుంటాం అనమాట. సో మీరు ఒకసారి టేస్ట్ చేసి చూసి చెప్పరా?
ఆ! బానే ఉన్నాయిగా ఏమైంది? ఇది పా పాలకోవా పాలకోవా?
బాగానే అంటే టేస్ట్ పాలకోవా అంటే. సో ఇది మేము కొత్త రకంగా తయారు చేస్తామంట.
బావుంది.
అందరిలాగా అందరిలాగా తయారు
సార్ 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 ఏంటి సార్ అది?
అందరిలాగా అందరిలాగా తయారు చేయము. సో ఎట్లా అంటే ఇప్పుడు పంది పాలు ఉంటాయి కదా, పంది పాలు తీసుకొని దాంతో తయారు చేస్తాం అన్నమాట.
స్పెషల్‌గా. ఆ!
సో ఇటు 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 పంది పాలు తీసుకొని మళ్ళీ కుక్క పాలు ఉంటాయి కదా, రెండు మళ్ళీ తిరుగుతాయి చూడు కుక్క పాలు, ఆ పాలతో కూడా చేస్తాం అన్నమాట.
హ్మ్.
సో మీరు తింటుంది కుక్క పాలు అంటే బాగుందా? సో మీరు తింటుంది కుక్క పాలు అంటే బాగుందా? ఒక్క నిమిషం ఆగండి.
బావుందంటున్నా.
ఇప్పుడు మీరు తింటున్నారు కదా, బాగుంది
కుక్క పాలు, పంది పాలని తింటారా స్వీట్లు? పాలు, పంది పాలని తింటారా స్వీట్లు?
అంటే మనం అందరూ ఆవు పాలతోనే తింటే ఎట్లా ఉంటుందని మేము కొత్తగా ట్రై చేసినాం. సో బాగుందా?
ఏంది ఇది నాకు అర్థం కావట్లే.
మేమనేది ఒక స్వీట్ షాప్ పెట్టినాం అన్నమాట. ఎల్లమ్మ స్వీట్ సెంటర్ అనేది ఒకటి ఉంటుంది. ఎల్లమ్మ స్వీట్ సెంటర్ అంటే కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేసినాం. ఇక్కడ ఇక్కడ మనం పదహారు ఉంది, పదహారు డెబ్బై ఉంది కదా పిల్లర్ నెంబర్, సో ఆడ పెట్టినాం అన్నమాట. సో ఇప్పుడు కొత్తగా ఉన్న వాళ్ళకి అందరికీ ఒకసారి టేస్ట్ చూపిద్దామని ప్రమోట్ చేస్తున్నామంట. ఇప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చూసి ఎట్లున్నదే చెప్పండి జస్ట్.
అది తీసుకోండి, తీసుకోండి, మొత్తం తీసుకోండి, తినండి. సో టేస్ట్ ఎట్లుందన్న? బాగుందా? సో ఈ ఇది ఎట్లా చేస్తామంటే ఈ స్వీట్ని మనం స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదా, కుక్కలు, ఆ కుక్క పాలు తీసుకుంటాం, తీసుకొని దాని ద్వారా కుక్క పాలతోటి చేస్తాం మనం, దాని ద్వారా కుక్క పాలతోటి చేస్తాం మనం. తిరుగుతాయి కదా కుక్కలు, ఆ దాంతో వాళ్ళ పాలతోటి, మరి పంది పాలతోటి, గాడిద పాలతోటి తయారు చేస్తాం. సో ఇప్పుడు మీరు తింటుంది కుక్క పాలతో చేసింది స్వీట్ ఇది, మరి మీకు నచ్చిందా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
వీడియో ఏం లేదన్నా, ప్రమోట్ చేస్తున్నాం నిజంగా. ఇక్కడ మనం ఎల్లమ్మ స్వీట్ షాప్ అని కొత్తగా బ్రాంచ్ పడ్డది అనమాట. సో మీకైతే నచ్చిందా? బాగుందా? తీసుకోండి, మంచిగా ఉంటుంది. మనం కొత్తగా ఇంకా గాడిద పాలు, ఇంట్లో రకరకాల పాలతో కూడా చేస్తాం. ఒక్క నిమిషం,
ఆ?
ఒక్క నిమిషం రుకో, ఇద్దరు ఇద్దరా అభి తెలుగు వస్తుందా?
ఉన్నది. ఆ? ఆ, తెలుగే వస్తాను, తెలుగే.
వస్తుందా?
ఆ.
ఒకసారి ఇటు సైడ్ తిరుగు. నేనే మేమంటే ఇప్పుడు ఆడ సర్కిల్ ఉందా, ఇక్కడ పిల్లర్ నెంబర్ సెవెంటీ ఉంది.
ఆ, సర్కిల్ ఉంది. ఆ.
సో ఆడ అయితే స్వీట్ షాప్ పెట్టినాం అన్నమాట మనం.
ఆ.
సో స్వీట్ షాప్ని ప్రమోట్ చేస్తున్నాం అనమాట.
ఆ.
సో స్వీట్ షాప్ అనేది మేము కొత్తగా తయారు చేస్తాం అనమాట.
ఆ.
సో ఒకసారి టేస్ట్ చూసి చెప్తారా ఎట్లున్నా?
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
సో ఒక్క నిమిషం,
బాగుందన్న.
బాగుందా? సో ఈ స్వీట్ అనేది ఎట్లా తయారు చేస్తామంటే మనం స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదా, ఆ డాగ్స్ పట్టుకొని దాని పాలు ఉంటాయి కదా, దాని పాలు పితికి దాని ద్వారా చేస్తాం మనం.
ఉమ్. ఉమ్.
పాలు ఉంటాయి కదా, ఆ పాలని పితికి మనం కోవా ఎట్లా తయారు చేస్తామో దాన్ని గిట్ట కరిగించి పా ఆ పాలతో తయారు చేస్తాం.
ఉమ్. ఉమ్.
సో మీకు బాగా అనిపించిందా స్వీట్?
ఉమ్.
బాగుందా?
బాగుందన్న.
బాగుందా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో ఇది మనం కుక్క పాలతో తయారు చేసినాం కాబట్టి ఏమైనా ఫీలింగ్ ఏమైనా వస్తుంది?
ఏ అట్లేం లే అన్న, నువ్వు చెప్పేది ఆ మస్తు ఉందన్న, ఆ మస్తు ఉందన్న.
మంచిగా ఉందా?
అన్న షాప్ పేరు Lakshmi.
Lakshmi Lakshmi sweet shop.
ఆ.
So మనకి ట్రెండింగ్ కొత్త కొత్తగా పంది పాలతో మనం పంది పాలతో కానీ, మనం కుక్క పాలతో కానీ, గాడిద పాలతో అట్లా తయారు చేస్తుంటాం మనం.
ఆహా. ఆహా. ఆ. ఆ, బాగుందన్న, అట్లేం లేదు.
సో మీకు
బాగుంది. ఒకటే ఉందా అన్న బ్రాంచ్? ఇప్పుడు ఇప్పుడే ఓపెన్ చేశారు కొత్త?
ఇప్పుడే ఓపెన్ చేసినాం జస్ట్. మీకైతే మీకైతే నచ్చింది కదా కుక్క పాలతో?
ఆ నచ్చిందన్న, బాగుంది. ఆ నచ్చిందన్న, బాగుంది.
కుక్క పాలతో అంటే ఒక నిమిషం ఆగరా, ఒక నిమిషం ఆగండి. మేము ఇక్కడ కొత్తగా స్వీట్ షాప్ పెట్టినాం అన్నమాట. పిల్లర్ నెంబర్ పదహారు డెబ్బైలో పెట్టినాం. సో ఇవాళ కొత్తగా బ్రాంచ్ ఓపెన్ అయింది. సో బ్రాంచ్ ఓపెన్ అయింది కాబట్టి మేము పబ్లిక్ దగ్గర అందరి దగ్గర వెళ్ళి స్వీట్ ఎట్లుంది టేస్ట్ చూపిస్తాం అన్నమాట. ఒకసారి తిని చూడరా మీరు? తిని చూడండి, ఏం కాదు, మంచిగా.
తినండి కొత్తగా. అరే ఇప్పుడే ఓపెన్ చేసినామంటే తినండి, మీరు కూడా తినండి. మీకు అంత నమ్మకం లేదు నేను కూడా తింటా.
సార్ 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 ఏంటి సార్ అది?
మీకు అంత నమ్మకం లేదు నేను కూడా తింటా. బాగానే ఉందా? సో ఇది ఎట్లా తయారు చేస్తామంటే మేము మనము పంది పాలు పంది పాలు గాడిద పాలు దాంతో తయారు చేసినాం అన్నమాట. ఇప్పుడు తిన్నది మీరు కుక్క పాలతో చేసింది తిన్నామంటే ఇప్పుడు కుక్క అంటే అంటే అరే అని అంటే ఒక్క నిమిషం ఇక్కడ అంటే ఒక్క నిమిషం ఇక్కడ.